నువ్వు అన్నావా సారు, ఆడవాళ్ళు కష్టపడితే మగవాళ్ళు కష్టపడాలంటారుగా. నువ్వు కష్టం జీవులే మేము, మాకేం చెప్తావో చేయాలి కదా.
మేము చేయాల్సింది కాదు తల్లి, కాదు.
మా పిల్లలు ఇగో చదువులు చదివి రోడ్డు మీద ఏడుస్తారు. మాకు మా పిల్లలకి ఏమైనా ఆధారం ఉండాలి.
ఒక్కసారి యాద్ చేసుకో, ఒక పదేళ్ల కింద
నువ్వు రోజు నేను రోజు ఆ చేస్తా, నేను
ఒక్కసారి ఒక్కసారి మాట్లాడ
కాదు,
రోజు ఆ చేస్తా.
ఊరికే మాట్లాడద్దు.
ఒక పదేళ్ల కింద నీళ్లు రానప్పుడు బోరు పొక్కలు వేసి వేసి ఆ పొక్కలలో దుబ్బ తప్ప సుక్క నీళ్లు వెళ్ళినాయి మన ఏరియాలో.
లేవు సార్, లేవు సార్, లేవు.
మేమైతే పది వేసినాం, ఒకటే నెలలో పది బోర్లు వేసినాం సార్.
ఆ నీళ్లు లేక పది బోర్లు వేస్తే మూడు లక్షలు వాయి. ఇప్పుడు అసలు బోరు బండి కనబడుతుందా ఊళ్ళపొన్న?
ఎందుకు సార్ ఉన్నాయా నీళ్ళు?
కనబడతలేదు సార్. ఈ సాగర్ వచ్చిన నుంచి అయితే కనిపిస్తలేవు.
ఉన్న బోరే అది కాబట్టి ఇంకా నీళ్ళు బోర్లు ఎందుకు, కథ ఎందుకు?
ఉన్నాయే నీళ్లు ఫుల్ పోతలేవా మంచిగా?
వస్తాను సార్.
ఒకటి కోటి యూరియా బస్తాలు ఎట్లా దొరికినాయి మొన్న?
అయ్యో కష్టమైంది సార్.
అయ్యో
లైన్లో నిలబడ్డారా?
మూడు రోజులు లైన్ పెట్టినా ఒక బస్సు దొరకలేదు సార్. మూడు రోజులు లైన్ పెట్టినా ఒక బస్సు
ఏంటేందో ఇస్తే లింక్ పెట్టి ఇచ్చారు సారు.
ఏం లింకు?
ఏంటో అదేందో గోటి
ఏ అవి అని గోళీలు అని పౌడర్ అని ఇది లిక్విడ్ అని అవని ఇవన్నీ ఇక
అసలు అది యూరియా బస్తా కొనాలంటే ఇవ్వాలంటే అవి కొనాలనా?
ఇంకో ఏడు వేలు ఇచ్చారు.
ఎకరానికి ఒక్క బస్తా సారు. అది పాస్బుక్
ఏం కొన్నావమ్మా? నేను మొన్న మాట్లాడినా, వాళ్ళు చాలా మంది రెండు వేలకి అమ్ముకుంటుండ్రు, క్వింటల్కు నాలుగైదు వందలు పోతున్నాయి అంటే మొన్న గట్టిగా మాట్లాడినా.
సార్
ఎల్లుండి సెంటర్ ఓపెన్ చేస్తాం, మక్కల సెంటర్.
జరగ అది ఒక్కటి చేయండి సార్.
రేపు లేదు ఎల్లుండి పండుగ తెల్లారి స్టార్ట్ చేపిస్తాము.
ఇంకా చాలా ఏమి అమ్మలేదు కనుక అది ఒక్కటి చేయండి సార్.
ఇరవై నాలుగు వందలు ఇరవై రూపాయలకు కొనిపిస్తాం, గవర్నమెంట్తోనే కొనిపిస్తాం.
సార్
మనం ఉన్నప్పుడు ఎప్పుడైనా కొన్నాము. వీళ్ళు ఈ తాప లేట్ చేస్తే మొన్న మాట్లాడినా కొంతమంది చెప్పిండ్రు, ఎల్లుండి స్టార్ట్ అవుతుంది.
సార్ చాలానే ఎవరు అమ్ముకోలేదు, చాలా మంది అట్లా రోడ్ పడి మీరు చూసుకుంటూ వస్తారు కదా సార్, అట్లే ఉన్నాయి సరే సార్.
తొందరపడి అమ్మద్దని చెప్తుండ్రు. ఎల్లుండి సెంటర్ స్టార్ట్ అవుతుంది.
ఫోన్లలో పెట్టుకుని వస్తారు సార్, గవర్నమెంట్ వస్తారు.
ఫోన్లో పెట్టిందా? అదే
లేకపోతే దళారీలు దొరక దొరకపోదురు.
దెబ్బ దెబ్బ పట్టించి అమ్ముదురు లేకపోతే.
ఇంకేం పెట్టిండ్రు కూరగాయలు గిట్ట?
ఇక టమాటా అవే గోడిచిక్కుడు అవే ఇవి ఎవరో పెట్టేటి వాళ్ళు పెట్టుకుంటే ఎవరు
టమాటా పెట్టినాం,
గోరుచిక్కుడు పెడుతుండ్రా?
పెడుతున్నా సార్.
కొంచెం పెట్టినాం సార్.
మిర్చి
ఇక ఇప్పుడే
ఇక మిర్చి
ఇక అందరం పోసినాం, ఇప్పుడు ఇక పెట్టాలి.
నారు పోసినాం, ఇప్పుడే నారు
ఇప్పుడు పోతాం సార్
ఆ గడ పోసినాం నారు.
యాసంగి పంటకు
యాసంగి పంట.
అవి కూడా
పోయిన తాప కొంచెం తలగనట్టుంది కదా
ధర లేదు సార్, పోయి
ధర లేదు సార్.
పోయిన తాప,
కొంచెమైంది లాస్ అయింది పోయింది సార్,
లాస్ అయింది.
పోయినసారి
లాస్ అయింది.
లాస్ అంటే ఇక చెప్పరాదు, లాస్తే అయింది.
పోయినసారి పెట్టుబడి రాలే,
పెట్టుబడుల మీద పడ్డాయి.
పెట్టుబడి చూడాలి
పెట్టుబడి మీద వచ్చినప్పుడు ఎకరానా అది ఇరవై గుంటలు పెడతారా?
మళ్ళీ మిర్చి అది చేస్తే మనకు ఇప్పుడు లింక్ పెట్టి ఇచ్చిర్రు, అట్లయినా కొంతమందికి దొరకనే లేదు సార్.
ఇక్కడ దొరకలే.
ఇక అది సార్ కొంచెం హుషారు పడ్డ హుషారుగానే నడిచింది, కొంచెం హుషారు పడ్డ అట్లా
మూడు రోజులకు ఒక సంచి,
బస్తాలు దొరక సుత్తుకో పంటలే ఖరాబ్.
పద్నాలుగు గంటలే ఉంటుంది అంతే కదా?
ఉంటుంది అంతే సార్.
పద్నాలుగు గంటలు ఉంటుంది.
పన్నె పద్నాలుగు గంటలు.
మోటార్లు కాలుతున్నాయి ఏమన్నా?
ఇక మోటార్ అంటే ట్రాన్స్ఫారాలు ఫుల్ ఇచ్చారు కదా సార్ మీరు ఉన్నప్పుడే. ఇక వాటికి వచ్చింది వెయిట్ ఏం పడతలేదు, ఎంత కరెంట్ ఎప్పుడు వచ్చినా
అప్పుడు అన్ని బిస్కెట్ల లెక్క పెట్టుకున్నాం దబ్బా దబ్బా
ఏం వెయిట్ పడతలేదు, మోటార్ కాలుడు ఏం లేదు.
మంచిగా.
కాకపోతే అప్పుడు మీరు ఉన్నప్పుడే ట్రాన్స్ఫారాలు పుష్కలం ఇచ్చారు.
అదే స్ప్రింక్లర్ సెట్లు పనిచేస్తున్నాయి మనం ఇచ్చినాయి.
ఇక వాటికి ఎందుకు వెయిట్ పడుతున్నాయి? పని చేస్తున్నాయి సార్, చాలా పని చేస్తున్నాయి.
అవే అవే
మీకైతే లారీ లారీలు పంపిన ఊరికి స్ప్రింక్లర్ సెట్లు.
అవి అన్నీ అవే అవే సార్.
అవి చేయంగానే ఈ మక్కలు వండుడు సారు.
సార్ సార్
మరి మొక్కలు పడుతున్నాయి
గుడ గుడ
మక్కలు మిర్చి
అయ్యా.
గుడ్డానికి అవే మాకు ఒక్కొక్కరికి రెండు
ఇవి స్ప్రింక్లర్
నాకు రంగనాయక సాగర్ వచ్చిన నుంచే
రెండు వందలు ఉన్నాయి పైపులు అట్లా
పైపులతోటే.
బాగా చాలా సాయం అయింది సార్.
వాటితోటే మరి, లేకపోతే అవి లేకుంటే అది కాదు కదా.
రంగనాయక సాగర్ వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్ట్ కాల్.
కాళేశ్వరం పని చేసింది సార్ బుడకైతే.
అక్కడ ఇక నీళ్లు ఉన్నాయంటే.